Hi hello friends, welcome to M R R Food Court. ఈరోజు మనం చేపల ఫ్రైని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసుకుందాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు please subscribe to my channel. Friends, నేను ఇవాళ కేజీ చేపలు తీసుకున్నాను. చేపలు మనం కడుక్కునేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని మనం కడుక్కుంటే చేపలు అనేటివి నీట్గా అవుతాయి. మనం ఇప్పుడు ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి ఈ చేపలు అనేటివి మనం సన్నగా కట్ చేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో నేను ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే దీంట్లో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి కూడా నేను యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ను కూడా నేను వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మసాలాలు మొత్తం చేప ముక్కలు పట్టేలా మంచిగా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒకవేళ స్పైసీ ఎక్కువ కావాలనుకున్నా కూడా మనం దీంట్లో కొంచెం కారం క్వాంటిటీ ఉన్న మసాలా క్వాంటిటీ ఎక్కువ తీసుకోవచ్చు. చూడండి, ఇలా మొత్తం మనకు ముక్కకు మొత్తం మసాలా పట్టాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకుందాం ఫ్రెండ్స్. నేను చేపల ఫ్రై చేసుకుంటున్నాను కాబట్టి నేను కొంచెం మందపాటి పెనంని పెట్టుకున్నాను. ఏంటంటే మనం పల్సటికి పెనం పెట్టుకుంటే ఉడకక ముందే మాడిపోతుంటుంది చేప ముక్క. కాబట్టి కొంచెం మందమైన పెనం పెట్టుకుంటే మనకు స్లోగా మనకు చేప ముక్క అనేది మంచిగా ఉడుకుతుంది ఆయిల్లో. చూడండి, మనం కొంచెం ఆయిల్ లైట్, నేను ఆయిల్ కూడా లైట్గా వేసుకున్నాను. దీంట్లో ఇప్పుడు మనం మసాలా కలుపుకున్న చేప ముక్కల్ని ఒక మూడు ముక్కల్ని వేసుకున్నాను. చూడండి, ఈ చేపలు తీసుకునేటప్పుడు కూడా మనం నిదానంగా తీసుకోవాలి, లేకుంటే విరిగిపోతాయి ముక్క అనేది. ఏ చేప వేసుకున్న ఒక టూ మినిట్స్ తర్వాత మనం చేప ముక్కలను ఇలా తిప్పుకోవాలి. మనకు కొంచెం కొంచెం రోస్ట్ అవుతుంది. సో తర్వాత తిప్పుకుంటే ముక్క ఇరగదు. ఇప్పుడు మళ్ళీ రెండో వైపు కూడా మనం ఒక టెన్ మినిట్స్ తర్వాత తిప్పుకుందాము ఫ్రెండ్స్. ఈ చేప ఫ్రై ప్రాసెస్ మొత్తం మనము లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. మనకి చేప ముక్క అనేది రెండు వైపులా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకుందాం. చేప ఫ్రై కూడా మనం ఎక్కువ ఆయిల్ పో పోసుకొని అవసరం లేదు ఫ్రెండ్స్, కొంచెం ఆయిల్ సరిపోతుంది. మనం దీన్ని మంచిగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా చేప ముక్కని మనం ఫ్రై చేసుకోవాలి. సో ఫైనల్లీ మనకు కావాల్సిన విధంగా రుచికరమైన చేపల ఫ్రై రెడీ ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel. ఇంకో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you thank you for watching.